Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం phase 4 Vasar village at Narayana Khed లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వధేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, మనకి చాలామంది నన్ను అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే 2024 చాలా దారుణమైనటువంటి స్థితుల్లోకి వెళ్ళిపోయింది. అదిగాక మనకు క్రోధినామ సంవత్సరం కలిసి రావడం వల్ల ఒకవైపు అంటే జలప్రలయాలు కానివ్వండి, లేనట్లయితే ఉద్యోగ సంబంధించిన విషయంలో విదేశాల్లో ఉండేటువంటి వారికి విదేశీ ఉద్యోగ సంబంధించిన విషయంలో అనేకమైన ఇబ్బందులు కానివ్వండి, గొడవలు కానివ్వండి, ఎంతో గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి కదా. కనీసం 2025 అయినా బాగుంటుందా, ఇంకా 3 నెలల్లో రాబోయేటువంటి 2025 ఎలా ఉండబోతుంది, కొంచెమైనా ఆశాజనకంగా ఉంటుందా అనేటువంటిది అడిగారు. దాన్ని బట్టి నేను ముందుగా చెప్పడం జరుగుతుంది ఇది. సో ఇక్కడ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి సంఘటనలు, అదేవిధంగా మీ యొక్క పర్సనల్ చార్ట్ రీత్యా మీ జాతచక్రంలో ఉండేటువంటి కాంబినేషన్స్ అంటే మీ personal chart is different, but మీ రాశిరీత్యా మీ లగ్నరీత్యా ఈ యొక్క గురువు కానీ శని కానీ రాహుకేతులు కానీ మనకి 2025వ సంవత్సరంలో ఎప్పుడు మారుతున్నారని చూసుకున్నట్లయితే మనకి గురువు మే 15కు మారుతున్నాడు. అప్పటి వరకు మనకు వృషభ రాశిలోనే ఉంటాడు. శని భగవానుడు 30 మార్చును మారుతున్నాడు. రాహుకేతువులు ఏంటంటే 30 మే నుంచి మారుతున్నారు 2025లో. కాబట్టి ఈ గ్రహాలు మారే వరకు ఉండేటువంటి ఫలితాలు, మారిన తర్వాత ఉండేటువంటి ఫలితాలు 2025 సంవత్సరంలో అందరికీ ఎటువంటి ఫలితాలు కలగనున్నాయి మరియు ఏం చేసుకోవాలి మీరు అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేష లగ్నము లేదా మేషరాశి వారికి 2025 సంవత్సరంలో కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, మొట్టమొదటిగా మనకి ఇయర్ మారడం కంటే కూడా మనం సంవత్సరం మనకి తెలుగు సంవత్సరం మారడం అనేటువంటి చూస్తాం. అందులో క్రోధీనామ సంవత్సరం అయిపోయిన తర్వాత విశ్వవసు అనేటువంటి సంవత్సరం రాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా విశ్వవసు సంవత్సరం, విశ్వవసు అంటే అర్థం ఏమిటంటే ధనము సమృద్ధిగా ఉండడం అంట. అంటే ఫైనాన్షియల్గా దేశాలు బాగుపడేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు మనకు పర్టికులర్గా. అయితే ఇక్కడ మనం మేష లగ్నం వారికి లేదా మేషరాశి వారికి అసలు గ్రహాలు, మేజర్ గ్రహాలు ఎప్పుడు మారుతున్నాయి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి శని భగవానుడు 30 మార్చి నుంచి ఎప్పుడైతే మారుతున్నాడో మేషం వారికి 12వ స్థానంలోకి వస్తాడు. అందరూ ఏమంటారు, అయ్యి బాబు 12వ స్థానంలోకి వస్తున్నాడు, సో ఏలినాటి శని ప్రారంభమైపోతుంది, ఏమీ కంగారు పడక్కర్లా. ఏలినాటి శని వస్తుంది అనగానే ఏదో అయిపోతుందని భయపడకండి. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు చూస్ చేయండి అంతే. అయితే ఇది గురురాశుల్లోకి ఎంటర్ అవుతుంది కాబట్టి మేషం వారికి ఏంటంటే కాస్త తీర్థయాత్రలకు వెళ్ళడం ద్వారా, కొన్ని కొన్ని పుణ్యకార్యాలు చేయడం ద్వారా, మీ ఇంటికి మీ గృహానికి దగ్గరలో ఉండేటువంటి పిల్లల దగ్గరికి వెళ్ళి, అంటే I mean టెంపుల్స్కి వెళ్ళి అక్కడ ఏదైనా సేవ చేయడం ద్వారా ఆ దోషం పరిపూర్ణంగా పోతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరి ఈ యొక్క గురువు కూడా మారుతున్నాడు. ఎప్పటి నుంచి మారుతున్నాడు? అయినా 15 మే నుంచి మారుతున్నాడు. రాహుకేతువులేమో 30 మే నుంచి మారుతుంటే ఈ గురువు మాత్రం 15 మే నుంచి మారడం జరుగుతుంది. మరి 15 మే నుంచి గురువు ఎప్పుడైతే మారుతున్నాడో ఈ 2025 సంవత్సరంలో ఇక్కడ కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఒకటి ఈ ఏదైనా అంటే ప్రదేశం మారడం, అందులో పర్టికులర్గా విదేశాలకు వెళ్ళాలనేటువంటి ప్రయత్నం సఫలీకృతం అవ్వడం, ఇటువంటివి బలంగా గోచరిస్తాయి ఇక్కడ. కాకపోతే ఏంటంటే కాస్త అప్పులు ఇవ్వడము తీసుకునేటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి, బుధరాశులు కదా అందుకని. బట్ మీకు ఫైనాన్షియల్గా మాత్రం ఈ గురువు మారడం వల్ల మీకు పర్టికులర్గా అన్నదమ్ముల్ని, ఇప్పుడు మీరు ఉదాహరణకి వేరే దేశంలో ఉన్నారు, లేదా మీ అన్నదమ్ములు ఎవరైనా సిబ్లింగ్స్ ఎవరైనా మీకు అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, విదేశాల్లో ఉన్నారు. అలా ఉన్న వాళ్ళ యొక్క సహకారంతో మీరు విదేశాలకు వెళ్ళడం అనేటువంటిది కూడా ఇక్కడ సూచిస్తుంది చూసుకున్నట్లయితే. మరి రాహుకేతులు కూడా మారుతున్నారు కదండి, అంటే ఈ రాహుకేతుల వల్ల కలిగేటువంటి మంచి జాగ్రత్తలు ఏమిటి? రాహు మీకు 11వ స్థానంలోకి వెళ్తున్నాడు. ఎప్పటి నుంచి అని చూసుకున్నట్లయితే 30 మే నుంచి వెళ్తాడు 2025 సంవత్సరంలో. ఎప్పుడైతే 11వ స్థానంలోకి వెళ్తాడో ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేటువంటి వారికి, ఆన్లైన్ బిజినెస్లు చేస్తూ ఉంటారు. 2025 మే నుంచి, మే 30 నుంచి ఆన్లైన్ బిజినెస్లు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. బట్ ఓవరాల్గా 2025 జనవరి నుంచి చాలామంది ఏంటంటే జనవరి నుంచి ఎట్లా ఉందని అడుగుతూ ఉంటారు. ఆ రకంగా చూసుకుంటుంటే కొంతవరకు బెటర్గానే ఉంటుంది. బట్ ఏంటంటే ఇక్కడ ఈ సంవత్సరం యొక్క ప్రభావం అనేటువంటిది క్రోధి కంటే తర్వాతది బాగుంది అని చెప్పవచ్చు. అలాగే ఈ కేతు ఎప్పుడైతే 12లో ఉంటాడో కొంత రాజకీయ నాయకులు కొంత జాగ్రత్తగా ఉండాలి. సింహరాశిలో ఉండేటువంటి కేతువు రాజకీయంగా కొంతవరకు స్ట్రెస్ను ఇస్తూ ఎదుగుదల కూడా ఇస్తాడు. రాహు 11లో ఉన్నందుకు మీకు ఏంటంటే మనకి ఎప్పుడైతే 30 మే నుంచి మారుతున్నాడో రాహుకేతువులు, ఇది ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్లు, ఆన్లైన్లో చేసే బిజినెస్లకి, అలానే షేర్ మార్కెట్, క్రిప్టో కరెన్సీ ఇట్లాంటివి కాదు నేను చెప్పేది, ఆన్లైన్లో చేసేటువంటి ఎనీ వ్యాపారానికి మంచి యోగం ఇస్తుంది. అయితే మీరు ఏలినాటి శని ప్రారంభం అవుతుంది అనేటువంటి భయం చాలామందిలో ఉంది మేషం వారికి. 2025 ఎప్పుడైతే మనకి 30 మార్చి వస్తుందో అని ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మీ personal chart is most important. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఎటువంటి మార్పులు వస్తాయో కూడా మనం చెప్పుకుందాం. 2024 కంటే 2025 విశ్వవసు అనేటువంటి సంవత్సరం క్రోధినామ సంవత్సరం కంటే చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ధన సమృద్ధి యోగాన్ని ఇస్తుందట విశ్వవసు అంటే. మరి దేశ కాలమాన పరిస్థితుల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చూడండి, జలరాశుల్లో మీనం యొక్క సంచారం జరుగుతున్నందుకు మనం లాస్ట్ టైం మనం చెప్పుకున్నాం, 9 months బ్యాకే చెప్పుకున్నాం. రాహు మారినప్పుడు జలరాశుల్లోకి రాహు వచ్చాడు. రాహు is drastic related సంబంధించిన వాటికి కారకుడు. జల సంబంధించినవి బాగా పెరుగుతాయి. జల సంబంధించిన వర్షాలు కావచ్చు, నదులు ప్రవహించడం కావచ్చు, జల ప్రళయాలు కావచ్చు వస్తాయని అనుకున్నాం. అదేవిధంగా మనకు జరుగుతూ ఉంది కూడా ఇప్పుడు కాలంలో. అయితే మరి ఎప్పుడైతే మీకు రాహుకేతువులు మారతారో మే 30వ తేదీ నుంచి, అక్కడ చాలా మట్టుకు ఈ మే తర్వాత వచ్చేటువంటి నెక్స్ట్ ఇయర్ 2025 మే తర్వాత వచ్చేవి చాలా అట్లాంటివి జరగవు చాలా మటుకు. అదేవిధంగా కేతు ఎప్పుడైతే మనకి కన్యారాశి నుంచి సింహరాశిలోకి వస్తాడో భూముల యొక్క ధరలు బాగా పెరుగుతాయి అక్కడ. అంటే ల్యాండ్ రేట్స్ పెరిగేటువంటి సమయం ఎప్పుడైతే సింహంలోకి వస్తాడో కేతు. మరి సింహంలోకి వచ్చిన కేతువు ఏం చేస్తాడండి? కొన్ని అధికారాల్లో ఉండేటువంటి కొంతమందిని బదిలీ చేస్తాడు. అది ఎంపీ లెవెల్ కావచ్చు, ఎమ్మెల్యే లెవెల్ కావచ్చు, సీఎం లెవెల్ కావచ్చు, పిఎం లెవెల్లో కావచ్చు. కొంత మార్పుల్ని ఇస్తాడు అక్కడ. అంటే కొన్ని కొన్ని మార్పుల్ని కేతు is changing, మార్పులు ఇంకొంత ఏదైనా మార్పు తేవడం వాటికి కారకుడు. అదేవిధంగా ఒక గొప్ప కీర్తిని కూడా ఇస్తాడు రాజుకి, ఎందుకంటే కేతు కీర్తికి కారకుడు. మరి శని భగవానుడు మీనరాశిలోకి వెళ్తున్నాడు. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, రాహు ఎప్పుడైతే మీనరాశిలో ఉన్నాడో కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాలు అనేకమైనటువంటి ఘర్షణలు తీసుకొచ్చాడు. శని వచ్చినప్పుడు ఏమవుతుందంటే అటువంటి ఘర్షణలు అవుతుంటాయి, కానీ కొంత ధర్మబద్ధంగా అంటే ధర్మ కర్మాది యోగం ఏర్పడుతుంటుంది. ఎప్పుడు శని కనుక గురు రాశుల్లోకి వెళ్ళినప్పుడు కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాల్లో రాహు ఎటువంటి, ఎందుకంటే శనివత్ రాహు కుజవత్ కేతు అంటూ ఉంటారు. రాహు ఎటువంటి ఫలితాలను ఇస్తూ వచ్చాడో ఈ శని మీనరాశిలో ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువగా అంటే వర్షాలు పడవు కానీ కొంచెం ఎక్కువగా ఎండ తక్కువగా ఉండడం, ఆ 2.5 సంవత్సరాలకి అసలు మబ్బు బట్టి ఎక్కువగా ఉండడం, ఇట్లాంటివి కూడా కొంత జరుగుతూ ఉంటాయి. అంటే చల్లదనం, కోల్డ్నెస్ పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే జలరాశుల్లోకి వెళ్ళిన శని కదా, కోల్డ్నెస్ మీకు కొన్ని కొన్ని దేశాలు మంచు ఎక్కువ పట్టడం కానీ, అదేవిధంగా అబ్బాయి ఎండాకాలం ఎంతగాని ఎండ అంతగా ఎక్కువ కనిపించట్లేదు ఏంటి అనుకోవడం కానీ ఇట్లాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఇది ఒకటే కారణం కాదు, కేతువు కూడా సింహరాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. అంటే రవి ప్రచండంగా వచ్చేటువంటి దానికి కేతువు ఎప్పుడైతే ఉన్నాడో మీరు గమనించవచ్చు, ఈ మీనరాశిలో 2.5 సంవత్సరాలు ఉండే శని, సింహరాశిలో సంవత్సరంన్నర ఉండేటువంటి కేతువు ఈ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. మరి ఈ యొక్క ఫలితాల్లో చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ చార్ట్ బట్టి లగ్నము, ధనస్థానము, ప్రయత్నస్థానము, వివాహ స్థానం కావచ్చు, గృహయోగం కావచ్చు, ఇవన్నీ మీ పర్సనల్ చార్ట్లో ఉంటాయి. మీ పర్సనల్ చార్ట్లో ఉన్నటువంటిది ఎక్కువ ప్రభావం చూపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని వచ్చిందని అష్టమ శని, అర్ధాష్టమ శని భయపడకండి. మీ personal chart is most important. మరి పర్సనల్ చార్ట్ కూడా తెలియని వారు ఏం చేసుకోవాలి? ఈ 2025 సంవత్సరం అన్ని విధాలా బాగుండాలంటే మీరు ఆరాధన చేసుకోవడం, గణపతి యొక్క ఆరాధన చేసుకోండి ఎక్కువగా. గణపతిని ఎక్కువగా ఆరాధించండి, సూర్యుడిని గణపతిని ఎక్కువ ఆరాధించండి. సేవలు, ఎందుకంటే 12వ స్థానంలో శని వెళ్ళి గురువు రాశిలో న్యాచురల్ 12th హౌస్లో ఉన్నాడు కాబట్టి మీకు దగ్గరలో ఉండే ఆలయాల్లో నూనెని దానంగా ఇస్తూ ఉండండి. నూనెని లేదా బెల్లంతో చేసిన పదార్థాన్ని ప్రసాదంగా ఇస్తూ ఉండండి. అలాగే మరొకటి ఏంటంటే మీరు ఏ బిజినెస్లు చేస్తున్నా కాస్త టెక్నాలజీతో కనెక్టివిటీ ఉండేలాగా మీరు ప్రయత్నం చేయండి, బాగా గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే రాహు 11లో న్యాచురల్ 11th హౌస్లో సంచరించేటువంటి సమయము కాబట్టి ఇవి చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది.